హాయ్ అండి అందరికీ. మనం గుడికి వెళ్ళేటప్పుడు చాలాసార్లు కొన్ని కొన్ని సామాగ్రి మర్చిపోతాం కదా. అలా మర్చిపోకుండా ఉండాలంటే మనం ముందు రోజే ఈ సామాగ్రి అంతా సర్దుకుంటే గుడికి వెళ్ళేటప్పుడు ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ముందుగా పసుపు కుంకుమ బాక్స్ ఉంటుంది కదా, అందులో కొంచెం వరిపిండి వేయాలి. అక్కడ దీపం పెట్టేటప్పుడు, గుడిలో దీపం పెట్టేటప్పుడు ముగ్గు వేసుకోవడానికి పనికొస్తుంది. అలాగే ఒక దాంట్లో పసుపు వేసుకోవాలండి. అలాగే ఇంకో దాంట్లో కుంకుమ వేసుకోవాలి. నేను ఇవన్నీ ఎక్కువ వేసి వేస్తానండి, ఇంతంత అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే అందులో ఉండిపోయి ఎక్కువ రోజులు ఉంటే పురుగు పట్టేస్తుంది. అలాగే ఇంకో దాంట్లో అక్షంతలు వేసుకోవాలండి. ఇవి నెయ్యితో కలిపినవి. నెయ్యితో కలిపిన ఎన్ని రోజులున్నా శుద్ధిగానే ఉంటాయండి. ఇవి మాకు ఒక పంతులు గారే చెప్పారు. అలాగే ఒక దాంట్లో కర్పూరం వేయాలండి హారతి ఇవ్వడానికి. ధూప్ స్టిక్స్ కూడా ఒక దాంట్లో వేయాలి. శివాలయానికి వెళ్తే విభూతి అన్నది కంపల్సరీ అండి. శివయ్యకి విభూతి అంటే చాలా ఇష్టం కదా. అలాగే నేను నేను షార్ట్స్లో పెట్టాను కదండి నెయ్యి దీపాలు. నెయ్యి దీపాలు కూడా పట్టుకోవాలి దీపం పెట్టడానికి. అలాగే విడిగా కూడా కొన్ని ఒత్తులు నానబెట్టి ఉంచానండి నెయ్యిలో, అవి కూడా పట్టుకోవాలి. అలాగే ప్రమిదలు దీపం పెట్టడానికి. అలాగే వక్కలండి, తాంబూలం ఇస్తాం కదా బ్రాహ్మణునికి, దానికి వక్కలు పట్టుకోవాలి. అలాగే చిల్లర పైసలు టూ రూపీస్ చిల్లర కాయిన్స్ పట్టుకున్నానండి. అలాగే అగరబత్తులు కూడా పట్టుకోవాలి దీపం పెట్టడానికి, ధూపానికి. అలాగే గంధం కూడా పట్టుకోవాలండి. అలాగే తాంబూలానికి తమలపాకులు, పూ పూజకి పువ్వులు ఇవన్నీ పట్టుకోవాలండి. అలాగే దీపం పెట్టినప్పుడు నైవేద్యం పెట్టడానికి బాదం బాదం జీడిపప్పు పట్టుకోవాలండి. అలాగే ఒక టెంకాయ, అరటిపళ్ళు, అలాగే ఇవి ఉంటాయి కదండి తులసి దళాలు, మారేడు దళాలు, ఉసిరిపత్రి, ఇవన్నీ కూడా పట్టుకోవాలండి. అలాగే నైవేద్యం కోసం ఏవైనా పళ్ళు తీసుకోవచ్చండి. దీపం వెలిగించడానికి ఒక అగ్గిపెట్టి పట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ క్లోజ్ చేసేయాలండి. ఇలా విడివిడిగా ఉన్న కంటైనర్స్ లాంటివి తీసుకుంటే మనకి క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలా ఒక అలా ఒక దాంట్లో ఒకటి కలిసిపోవండి. ఇలాంటివి తీసుకోండి. అన్నీ కలిపి ఉండే బాక్సులు ఉంటాయి, అవి అంత యూస్ఫుల్ ఉండవండి. అలాగే ఇవన్నీ పెట్టడానికి ఒక ఇలాంటి బాక్సులు అండి, దీన్ని ఏమంటారో తెలియదు.
అది కూడా పట్టుకోవాలి. అలాగే చేతులు తుడుచుకోవడానికి ఒక కర్చీఫ్ పట్టుకోవాలండి. ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక సంచి లాంటిది, ఒక పెద్దది లార్జ్ సైజ్ అయితే సంచి అండి. అవన్నీ క్యారీ చేయొచ్చు. అలాగే దీపదానం కోసం ఒక పిండి ప్రమిదను చేసుకోవాలండి. ఇలా తమలపాకు కూడా పెట్టుకోవాలి. అక్కడికి వెళ్ళాక నెయ్యి నెయ్యి ఒత్తులు అన్నీ వేసుకోవాలండి. ముందుగానే ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే స్వయం ప పంతులు గారికి స్వయం పాకం ఇస్తారు కదా మనం గుడిలో ఏకాదశి కదండి. ఇచ్చేటప్పుడు స్వయం పాకం కోసం చింతపండు, బంగాళదుంపలు, ఎండుమిర్చి, పప్పు, కూరగాయలు, బియ్యం ఇవన్నీ ఇవ్వాలండి పంతులు గారికి. తాంబూలం పెట్టేసి ఇవ్వాలి. ఏవైనా రెండు రకాల కూరగాయలు ఇవ్వాలండి. ఏవైనా పర్వాలేదు, ఏమి ఇచ్చినా పర్వాలేదండి పంతులు గారికి. కార్తీక మాసంలో స్వయం పాకం ఇవ్వడం అన్నది చాలా మంచి విశేషం అండి.